మీకు ముచ్చట చెప్పాలనా, నిన్న నైట్ దయ్యాలు తిరిగే టైంకి నేను నా దోస్తులు ముగ్గురం మేల్కొని ఎక్కడికి పోదాం ఎక్కడికి పోదాం అని జుట్టు వీక్కున్నాం. ఏదో ఒక ప్లేస్ డిసైడ్ అయ్యే పడుకుందామని ఫిక్స్ అయిపోయినాం. మ్యాప్స్ ఓపెన్ చేసి చూస్తే ఒకడేమో సెంట్రల్ లండన్ అంటాడు, ఇంకోటేమో స్కాట్లాండ్ అంటాడు. మనకి ఈ బిల్డింగ్లు ఆ జనాలు ఇవన్నీ సెట్ అవ్వవు. మనకు కావాల్సింది ఏంటంటే beach, sunsets, sunrises, fresh air. దగ్గరలో బీచెస్ ఏమున్నాయని చూస్తే బ్రైటన్ ఉంది, సౌత్ అండ్ సీ ఉంది. బ్రైటన్ బీచ్ ఏమో ఆల్రెడీ చూసినాం. ఇంకా మిగిలింది ఏంటంటే Southend and Sea beach. Southend on Sea beach fix అయిన తర్వాత మళ్ళీ ఇంకో పంచాయతీ, ఎలా పోదాం? నేనేమో అరే ట్రైన్లో పోదాం రా, టైం సేఫ్ అవుద్ది, మళ్ళీ రిలాక్సింగ్ కూడా ఉంటుంది అంటే, ఇంకొకటేమో కార్ లేని అస్సలు రాను నేను, నాకు కారే కావాలి, నాకు ఆ కుక్కకోలనే కావాలి అన్నట్టు. ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఫ్రీడమ్ ఉండదు, అదే కార్ అనుకో ఎక్కడంటే అక్కడ తుమ్మొచ్చు, ఎక్కడంటే అక్కడ కక్కొచ్చు అని వాడు అంటున్నాడు. సో నేను కూడా ఆలోచించి అరే ఇది కూడా కరెక్టే కదరా, నా ఫ్రెండ్ వానికి కాల్ చేసిన. వాని పేరు వివేక్. వానికి చదువు సంపాదన కన్నా ఏడా ఏ కార్లు రెంట్కి ఇస్తారు, ఏ వెబ్సైట్లో ఆఫర్లు ఉంటాయి, ఏ షాప్ డిస్కౌంట్ నడుస్తూ ఉంటుంది, అన్ని పక్క క్లారిటీ ఉంటుంది వాని దగ్గర. వానికి కాల్ చేస్తే ట్యూరో అని ఒక అప్లికేషన్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్గా అని చెప్పిండు. ట్యూరో అనే అప్లికేషన్ ఓపెనింగ్ అయిపోయింది, డౌన్లోడింగ్ అయిపోయింది, లైసెన్స్ వెరిఫికేషన్ అయిపోయింది, కార్ కూడా బుక్ చేసినాం. కార్ బుక్ చేసిన వెంటనే కార్ ఓనర్ మెసేజ్ చేసింది, కార్ ఎప్పుడు పికప్ చేసుకుంటున్నారని. So next day car pickup చేసుకోవడానికి వెళ్ళినాము. యాక్చువల్లీ ఒక 1 అవర్ లేట్ అయిపోయింది కార్ పిక్ చేసుకోవడానికి. నేను తనకి ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను ఒక 1 అవర్ లేట్ అవుద్దని. తను నో ప్రాబ్లం, నాకు వేరే ఎమర్జెన్సీ వర్క్ ఉందని చెప్పి కార్ కీస్ మాత్రం లాక్ బాక్స్లో పెట్టి వెళ్ళిపోయింది. ఆ లాక్ బాక్స్ ఒక షేర్ కోడ్ నాకు షేర్ చేసింది. సో నేను ఆ లొకేషన్కి రీచ్ అయినాను, కార్ ఏం చూసాను. చూసిన తర్వాత అక్కడ లాక్ బాక్స్ కనిపించింది, పాస్వర్డ్ ఓపెన్ చేశాను.
ఎస్, సో ఇది టుడే ఇవాళ మనం రెంట్కి తీసుకోబోతున్నాం సౌత్ అండ్ సీకి. బ్రో డ్రైవ్ చేస్తావా? నేను డ్రైవ్ చేస్తా.
Yes, car diesel engine, fuel reading 50% చూపిస్తుంది. సో ఇంకా మనం ఎంత యూజ్ చేసుకున్నా మళ్ళీ ఈ 50% రీడింగ్కి మ్యాచ్ అయ్యి వాళ్ళకి కార్ ఇచ్చేసేయాలి ఓనర్కి. Yes, let's start our trip Southend on Sea. Trip అయితే స్టార్ట్ చేసినాము. ఆఫ్టర్ సో లాంగ్ గ్యాప్ ఇది నా ఫస్ట్ ట్రిప్. మళ్ళీ Stratford to Southend on Sea 36.4 miles, 1 hour 30 minutes drive. Commitment ఏంటంటే హాఫ్ డిస్టెన్స్ నేను డ్రైవ్ చేయాలి, మిగతా హాఫ్ డిస్టెన్స్ శ్రీకర్ డ్రైవ్ చేస్తారు.
No words guys.
We are on the way to South End on End beach. కరెక్టేనా? South on End, sorry, South End on Sea, sorry, South End on Sea.
South end on sea.
Yes, time 2:40 అవుతుంది. జస్ట్ లైక్ ఇంకా <laughs> చెప్పు ఇంకా వెదర్ ఇట్లుంది, చల్లగా ఉంది.
చెప్పి చెప్పి వెదర్ అట్లుంది.
పక్కనానికి పీరియడ్స్ అవుతున్నాయి.
అరే సీరియస్ చెప్తున్నా, లొకేషన్ మాత్రం అవసరం ఉందిరా.
లేదు లేదు.
అరే నాకైతే నేను 2 years తర్వాత లండన్లో 2 years ఉన్నా, లండన్ నుంచి అసలు బయటికి రాలే. అప్పుడెప్పుడో ఒకసారి బ్రైటన్ పోయినా, మళ్ళీ బర్మింగ్హామ్ వెళ్ళినా. మళ్ళీ చాలా మంత్స్ తర్వాత నేను బయటికి వెళ్తున్నా. నాకైతే ఏదో చిన్నప్పుడు మనం గోవాకి వెళ్తాం కదా ట్రిప్ ఫ్రెండ్స్తో కలిసి చిన్నప్పుడు.
చిన్నప్పుడు నువ్వు గోవాకి వెళ్తావా? అంటే చిన్న డౌట్, అంటే మేము పోలేదు, మేము పోము చిన్నప్పుడు.
Okay okay, good question, good question. అంటే చిన్నప్పుడు అంటే BTech first year, second year, third year ఆ టైంలో అంటారు.
అది చిన్నప్పుడు కాదు.
అప్పుడు మేము చిన్నోళ్ళమే.
ఓకే
ఇంకా నేను పాకెట్ మనీ మా ఫాదర్ నుంచి అడుక్కునేటోన్ని.
సరే, ఎలా అట్లనే తిడతారు.
మీ సరే ఓకే ఓకే.
మీ బెంగళూరు కదా, వేరే డిఫరెంట్ ఉంటుంది.
అరే నువ్వు బ్యాచిలర్ చదువుతున్నప్పుడు మీ నాన్న నీకు ఎంత పాకెట్ మనీ ఇచ్చేవారు?
ఇవ్వకపోతుంటుండే, ఇవ్వకపోతుంటుండే.
మనం ఫ్రెండ్స్ తోని బయటికి వెళ్ళినప్పుడు నువ్వు ఎట్లా చిల్ అవుట్ అయ్యేవాడివి?
నేను పైసలు వడ్డీకి తిప్పుతా కాబట్టి నాకు పెద్ద, నాకు ఇంట్లో మనీ ఆడాల్సిన అవసరం రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓహో, ఇది ఈ టాలెంట్ కూడా ఉందా? చిన్న వయసులో అంత పెద్ద పెద్ద ఆలోచనలారా? అంటే సో ఇంకేం సంగతులు, ఎలా అవుతుంది లైఫ్ లండన్లో?
అలా మా గ్యాంగ్ అంతా చేసి ఇదే పని.
స్టార్ట్ఫోర్డ్లో ఉంటున్నావు, హాన్స్లో ఉండేవాడిని ఫస్ట్. స్టార్టింగ్లో వచ్చినప్పుడు హాన్స్లో ఇది నా పుట్టినిల్లు, ఇది నా పుట్టినిల్లు, ఇది ఏంటంటే అసలు ఈ ప్లేస్కి వస్తే మా ఊరికి వచ్చినట్టుంది, అందరు మా వాళ్ళే ఉంటారు అని నువ్వు అన్నావు ఒకనొక అప్పుడు.
అది హఠాత్ పరిణామం అని నేను అన్నానా? నేను అన్నానా?
దాని తర్వాత ఒక 3 months నువ్వు స్టార్ట్ఫోర్డ్ చేంజ్ అయిన తర్వాత
అరే నేను అనలేదు.
టాయిలెట్ వస్తున్నాయి.
బ్రోకి టాలెంట్ వస్తుంది.
టాయిలెట్ భయ్యా హైవే
పక్కా రే, పక్కా పక్క.
పక్క ఏంద్రా ఆపేది పక్కకి ఏంద్రా
ప్రకృతి రా, నేచర్ రా.
నీ ఇష్టం, కార్లో పోతే.
ఇదేంది నీ అరే అట్లా ఇదేమన్నా నీ karimnagar హైవే అనుకుంటున్నావా?
కార్లో ఏంటి? సరే సరే, మేము అంటే చెప్పురా మరి ఏంటి చెప్పు.
karimnagar వాళ్ళు అంటారా బాబు అంటావా? నువ్వు యూకేకి వచ్చి దాదాపు ఎన్ని మంత్స్ అవుతుందిరా?
3 years.
3 years అవుతుందా? 3 years అవుతుందా? నాకంటే ముందు వచ్చినావు నువ్వు.
లేదు లేదు,
3 years అవ్వట్లేదు అయితే. ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు నాకు?
అంటే చెక్ చేస్తున్నా నేను.
చెప్పు, ఎన్ని మంత్స్ అవుతుంది నువ్వు యూకేకి వచ్చి?
నేను వచ్చి ఎన్ని మంత్స్ అవుతుంది?
నేను వచ్చి, నేను మార్చ్ 2022లో వచ్చిన.
Okay,
March, August, 6 months, 2 years 6 months రా. 2 years 6 months అవుతుంది.
very very good.
నువ్వు వచ్చి ఎన్ని మంత్స్ అవుతుంది? నువ్వు కూడా సేమ్ నాకంటే ఒక 1 month 2 months ముందు వచ్చినావు కదా. ల్యాండ్ అయిన వెంటనే లైక్ ఎవరి దగ్గర ఉన్నావు? కళ్యాణ్ దగ్గర ఉన్నావా? అదే రా మన 59th అంబస్సరి వెళ్తాం కదా నువ్వు ఉన్నది అంబస్ అదో సరే బరి, ఆ బరీలు ఇవి గరీలు తరీలు ఉంటాయి కదా. సో
సో నా గురించి నా బయోగ్రఫీ వదిలిపెట్టి
అరే నీకు పెద్ద ఫ్యాన్ బేస్ ఉందని నాకు తెలియదురా, అందుకనే నీ డీటెయిల్స్ అడిగితే కనీసం వాళ్ళకైనా కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంది అమ్మాయి అని కొంచెం వాళ్ళు రిలాక్సింగ్గా ఆలోచిస్తారు ఏం చేయాలి.
నా గురించి నేను చెప్పుకుంటా.
అరే ఎప్పుడైనా నీకు ఫైన్ వేసింది ఎవడైనా పోలీసు వాడు, కౌన్సిల్ వాడు?
లేదు, నేనే చేసా వేరేటోళ్ళకి, నేనే చేసా వేరేటోళ్ళకి.
నువ్వు అచ్చా నువ్వు పీసీఎన్లో పనిచేసినావు కదా, చెప్పురా నీ ఎక్స్పీరియన్స్ ఏంద్రా, నువ్వు ఎంతమందికి ఇచ్చినావు అసలు పాపత్ముడా?
నేను పని చేసిందే నీతోటి కదరా.
అట్లా చేయొచ్చారా? ఓ
వీడు నేను కలిసే పని చేసినాం పీసీఎన్లా, వీడు నన్ను అడుగుతుండ్రు రివర్స్లా, ఇద్దరం కలిసి జాయిన్ అయినాం.
లేదు, నేను రిఫర్ చేసిన.
అదేరా మరి ఇద్దరం కలిసే కదా జాయిన్ అయింది. ఈ రిఫర్ చేసిన ఇంటర్వ్యూకి ఇద్దరం పోయినాం ఇంటర్వ్యూకి, ఇద్దరం జాబులు కొట్టుకొని వచ్చినాం.
అవును అవును.
దాని తర్వాత నేను ఎవరినో కొడితే నన్ను తీసేసిర్రు, నేను పోయినా అని చెప్పి నువ్వు వచ్చేసినావు. Oh it's all big deal.
కానీ అంత వర్తి కాదురా జాబ్ అది.
పిచ్చా ఉన్న జాబ్ గైస్.
అది
ఆఫీసర్ అని ఉంది కదా అని అన్ని జాబులు చేస్తాను అనుకోకండి. ఓకే,
అమ్మ నాకు అర్థం కావట్లేదు. ఈ బ్రిటిష్ యూరోపియన్స్ వేరే కంట్రీ వాళ్ళు మంచిగా ఉంటారా? ఈ ఏషియన్ మన వాళ్ళు ఉంటారు కదా ఇండియన్స్, అంటే తప్పుగాని కాదు కానీ రియాలిటీ చెప్తున్నా. ఈ నేపాలీస్ బంగ్లాదేశ్ వాళ్ళు ఆ కొడుకులు నువ్వు వచ్చి
బట్ నేను అన్వర్కి thanks చెప్పాలి, ఎందుకు తెలుసా?
కారం పొడి ఇచ్చిండట,
కారం పొడి ఇచ్చిండు. గైస్ ఇక్కడ స్పైసెస్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలియదు,
గుంటూరు కారం పొడి. నాకు కూడా తెలుసు తను నీకు ఇస్తున్నాడని, కానీ నువ్వు ఇంతగా ఇంపార్టెన్స్ ఇస్తావని నాకు ఐడియా లేదు.
ఎందుకంటే ఎగ్జాక్ట్ ఆ టైంలోనే మా కారం కూడా అయిపోయింది కదా. సో కారం అయిపోయిన వెంటనే ఇంకో కారం రావడం అనేది it's not a simple thing. Guys కారం గురించి మాట్లాడుతుర్రు వీళ్ళు ఎవరు అనుకోకండి, మీరు ఇక్కడికి వస్తే మీకు కూడా తెలుస్తుంది స్పైసెస్ బాగా
అరే ఇక్కడ అసలు మెయిన్ థింగ్ ఏంటంటే అన్నీ అవైలబుల్గా ఉంటాయి కానీ ఒక్కటే ఉండదు, చిల్లీ పౌడర్ అవైలబుల్గా ఉండదు.
ఉంటుంది, కానీ అది అంత టేస్ట్ రాదు.
అదేదో పెప్పర్ లేదు రెడ్ పెప్పర్స్ ఉన్నాయి కదా, రెడ్ పెప్పర్స్ని గ్రైండ్ చేసి.
నిన్న మనం మటన్ చేసుకున్నాం. మటన్ చేసుకున్నప్పుడు బ్రో యాక్చువల్గా మన కారం వేసే బదులు ఇక్కడ లోకల్ కారం అంటే లోకల్ స్పైసెస్ వేసిండు.
సో అంటే ఇప్పుడు నువ్వు ఏ కన్సల్టెన్సీ నుంచి వచ్చినావురా?
నన్ను రా నా కన్సల్టెన్సీ ప్రమోట్ చేయాలనుకోవట్లేదు నేను.
సరే నీ ప్రాసెస్ ఎలా ఉంది చెప్పు. కనీసం నీకు ఇంటర్వ్యూస్ అంటే ఓన్లీ ఫస్ట్ అటెంప్ట్నే క్రాక్ చేసినావా లేదంటే కొంచెం
చేశాను రా, ఎందుకంటే దానికి ముందు 3 రిజెక్షన్స్ యూఎస్కి పడ్డాయి కాబట్టి అందుకే నేను UK ఇంటర్వ్యూ చాలా ఈజీగా క్రాక్ చేయగలిగాను.
అది అది చెప్పు గాడిద.
ఇక్కడ చాలామంది
అంటే నువ్వు ఫస్ట్ యూఎస్కి వెళ్దాం అనుకుంటున్నావు, వెళ్దాం అనుకున్నావు, సారీ, ఎనీ రీజన్ యూఎస్కి?
వెళ్దాం
అందరు వెళ్తున్నారా లేదంటే నీకు స్పెసిఫిక్ రీజన్ ఉందా?
ఏం లేదురా, మా ఇంటి బొమ్మన్నాడు ఇంట్లోకి వెళ్ళి ఎక్కడికి పోవాలా అర్థం కాక యూఎస్ పోతా.
ఫస్ట్ టైం ఏ రీజన్ వల్ల రిజెక్ట్ అయింది?
కరోనా
కరోనా ఉందని నిన్ను రిజెక్ట్ చేసినారా?
లేదు, అందరినీ రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్షన్స్లో నేను కూడా ఒకరిని.
Second time, third time corona అంటే దెంగుతా.
corona కరోనా కరోనానే, ఎందుకంటే నేను 3 స్లాట్లు బుక్ చేసుకున్నది కరోనా పాండమిక్ టైంలోనే.
అవునా? ఇంకా మళ్ళీ ట్రై చేయాల్సి ఉండాల్సింది కదా యూకే.
లేదు,
ఇప్పుడు uk బదులు యూఎస్లో ఉండాల్సిన వాడివి.
మేము అంత రిచ్ కాదు సార్, సారీ.
మరి అట్లాంటప్పుడు ముందే ఎందుకు అప్లికేషన్ వేసుకున్నావురా చింటుగా?
అంటే అంటే మా కలగంటారా, కలగానే వేసుకుంటారా నాకు వీసా వస్తుందని రాదని?
అదేంద్రా బుజ్జి.
అవును, వీసా వస్తుందా రాదా నీకు ముందే ఎట్లా తెలుస్తుంది? ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు అంటే నీకు జాబ్కి వెళ్ళేటప్పుడు నీకు ఇక్కడ జాబ్ క్రాక్ చేస్తావా లేదా అని ముందే తెలిస్తే ఇంటర్వ్యూ ఎందుకు పెట్టాడు?
1 ఆ 2 ఆ 3 రా, మనం థర్డ్ ఎగ్జిట్. అమ్మ ఈ ఎగ్జిట్ ఈ రౌండ్ అబౌట్లో కాడనే మనకి బ్రెయిన్ అంతా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది.
కానీ నువ్వు రాంగ్, నువ్వు
ఎందుకంటే అసలు కనిపించేది ఎక్కడ ఏ రోడ్ అని కనిపించేది.
కానీ నువ్వు ఎగ్జిట్లో
ఇక్కడ మ్యాప్స్లో చూసుకోవాలి, మళ్ళీ జూమ్ చేసి చూసుకోవాలి. అది 1 2 3.
నువ్వు ఏ లైన్లో ఉన్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఎక్కడి నుంచి వస్తారు రా వీళ్ళు?
మా సిద్దిపేట రా, సిద్దిపేట అంటారా బాబు.
అంతటి వీడియో తీస్తావు లేరా ఇండియాకి పోయిన తర్వాత?
అంటే ప్రజెంట్ hyderabad లో ఉంటున్నాను అనుకో.
అంటే ఛాన్స్ దొరికితే తీస్తావు అంటే అంటే
బోలి బాగా కాదు బోడి బాగానే.
మాకు వచ్చింది ఏమంటాం.
అవును, cannada మీద ఎందుకు అంత ఫ్యాంటసీ? నాకు అర్థం కాదు, నేర్చుకోవాలని.
ఏమోరా, రీసెంట్గా cannada నేర్చుకుంటే
cannada అమ్మాయి ఎవరో పరిచయం అయినట్టుంది.
cannada ఫ్రెండ్స్ అయ్యారు.
అదే రా, ఫ్రెండ్స్లో అమ్మాయి అన్నట్టుంది.
అమ్మాయిలు ఉంటే నీతో ఎందుకు తిరుగుతా, పనిలేదా?
ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చినట్టుంది.
అయినా నీతో ఎందుకు తిరుగుతా
ఆ అమ్మాయిని ఇప్పుడు ఇంప్రెస్ చేయడానికి cannada మాట్లాడుతున్నావు.
అంటే ఇప్పుడు అరే అది రా నీ మైండ్ సెట్. అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే లాంగ్వేజ్ రావాలనుకుంటావు, అది కాదు పాయింట్.
మరి చెప్పొచ్చు కదా కొంచెం ట్రిక్స్.
దానికి కొన్ని ట్రిక్స్ ఉంటాయి,
ఆ ట్రిక్స్ ఏంటో చెప్పొచ్చు కదా కొన్ని. అన్వర్ నీకేమైనా తెలుసా అమ్మాయిని పడేయాలంటే?
నీకెందుకు చెప్తలే ఎవరిని బట్టి పోని ఏం అడుగుతున్నారు?
చిన్నపిల్ల ఆయన.
మంచిగా హెయిర్ కట్ మెయింటైన్ చేయాలా, డ్రెస్ సెన్స్ మెయింటైన్ చేయాలా, ఇంగ్లీష్ మాట్లాడాలా. నాకు తెలిసి డబ్బు ఉంటే సరిపోద్ది.
అది ఒకటి రా, that for sure. సరే, అమ్మాయిల గురించి కట్ చేసేసి, not bad not good.
సరే. భయపడుతున్నావు ఎందుకురా? ఇంతకుముందు ఏదో వాగినావు, రా పెట్టుకుందాం అది పెట్టుకుందాం అన్నావు, ఎవరికి భయపడలేదు, hyderabad బాయ్ బోల్తే అన్నావు.
అరే నేను ఎప్పుడు అన్నారా? నేను నువ్వే అనుకోండు, నేను ఒకటన్నా మాట్లాడినా?
మీరిద్దరు తీసే బాగుండు, నాదేం లేదు, నేను అసలు దిక్కే లేదు.
అరే అరే ఏం తీసుకుందాం?
ట్రై చేస్తాను, ట్రై చేయి.
నేను స్నాప్ తీసుకోవాలి.
ఇది the frame, ఇది the trees. Wow, ఇక్కడ షార్ట్ ఫిల్మ్ తీయొచ్చురా, ఈ ఫ్రేమ్ బాగుంది. ఇవేంటివి? పరికి పల్లా? పరికి పళ్ళు కాదు,
బెర్రీస్ లాగా అదిగా
ఇవి మనం తినచ్చా?
తినొచ్చు గురు.
సీరియస్లీ?
బ్రో ఏ తినేది మనం
సరే నువ్వు చెప్పినా కాబట్టి తింటున్నా.
ఇది మొత్తం ఏ గురు.
బాగున్నాయి బ్రో. వద్దులే, అటు సైడ్ లొకేషన్ ఇంకా బాగుంది ముందుకెళ్తే.
So we almost reached Southend on Sea. ఇక్కడ ఒక ప్లేస్ బాగుందని చెప్పేసి ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగినాము, పార్క్ చేసినాము. కానీ పార్కింగ్ టికెట్ మాత్రం తీసుకోలే, ఎందుకంటే ఒక 10 minutesలో ఉండి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదామని అనుకున్నాం. కానీ అది 10 minutes కాస్త 1 hour అయిపోయింది. సో ఇవి చూసినారా, ఇలాంటి కలర్ఫుల్ హౌసెస్ ఫేమస్ యూకేలో. వీటిని రో ఆఫ్ కలర్ఫుల్ హౌసెస్ అంటారు. వీటిని నేను లండన్లో నాటింగంలో కూడా చూసినాను నేను. సో ఎలా అంటే కంప్లీట్ రెయిన్బో కలర్స్ ఉంటాయి. దూరం నుండి చూస్తే సరిగ్గా కనిపించలేదు, కానీ దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది బీచ్ మాత్రం. రిలాక్సింగ్ హట్స్ కూడా ప్రొవైడ్ చేసినారు వాళ్ళే, గేమ్స్ కూడా ఉన్నాయి, మధ్యలో బోట్ హౌసెస్ కూడా ఉన్నాయి, మళ్ళీ బీచ్ కి కంట్రోలింగ్ ఆఫీసర్. కానీ ఇది మెయిన్ లొకేషన్ అయితే కాదు, మనం మెయిన్ లొకేషన్ మాత్రం ఇంకా ముందుంది. ఎస్, ఈ లెఫ్ట్ సైడ్ లో రెయిన్బో హౌసెస్, రైట్ సైడ్ లో సిటీ, మళ్ళీ లెఫ్ట్ సైడ్ లో beach, food courts, hotels, resorts. Yes, we reach the location. First చేయాల్సింది ఏంటంటే పార్కింగ్ చూసుకోవాలి. సో పార్కింగ్కి ఎంటర్ అయినాము, పార్కింగ్ పేడ్, let's go. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది, అది కూడా సమ్మర్లో. ఎందుకంటే వేరే బీచెస్ కంపేర్ చేస్తే సమ్మర్లో ఫుల్ ఓవర్ క్రౌడెడ్ ఉంటారు, అసలు ఎక్కడ నుంచి ఎట్లా వస్తారో జనాలు. కానీ సమ్మర్ మాత్రం కంప్లీట్ ప్యాకే ఉంటాయి బీచెస్. కానీ ఇక్కడ అంత పబ్లిక్ లేరు. మళ్ళీ సైడ్ అట్రాక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక రైల్వే లైన్ ఉంది, మేబీ అది పక్కనున్న మేజర్ సర్కస్ జరుగుతుంది కదా దాని నుండి అనుకుంటా. కానీ ఈ సర్కస్కి డైరెక్ట్గా రైల్వే కనెక్షన్ ఇచ్చిందంటే మామూలు కాదు వీళ్ళు మాత్రం. Historical buildings, seagulls, bridge and spot. So ఇక్కడ ఆల్మోస్ట్ 2 hours time spend చేసాము. కానీ కార్కి ఇంకా చాలా టైం ఉంది, అంటే నైట్ 11 o'clock ఇవ్వాలి. సో ఇంకా చాలా టైం ఉందని చెప్పి మళ్ళీ ఇక్కడ నుంచి లండన్కి జస్ట్ 1.5 hour time మాత్రమే.
ఏ
బ్రో నువ్వు రివర్స్ పెట్టుకున్నావు బ్రో.
దీనిలో నుంచి ఏం కనబట్లా మంట, ఏం కనబట్లా గురు.
అది వ్యూ పాయింట్ 60 pence అని చూపిస్తుంది కింద. ఏంటిది అది? Ensure plunger is fully out, insert 50 pence. ఆహా,
50 minutes పెడితే ఇక్కడ బ్లర్ తెలుస్తుంది.
ఓకే.
కెమెరా ఉంది శాంసంగ్ ఇది S24 ultra, మన తక్కువనే చూడొచ్చు.
సో ఇంకా చాలా టైం ఉందని చెప్పి ఇన్సైడ్ సిటీ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. ఇంకా 1 hour 1.5 hour అట్లా రోడ్ల మీద పడి తిరిగి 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 ఇంకా మెక్డొనాల్డ్స్కి వెళ్ళి కాఫీ తాగాము. మళ్ళీ తిరగడం స్టార్ట్ చేసినాం. సౌత్ అండ్ ఆన్ సీలో హిల్లీ ప్లేసెస్ ఉన్నాయి, బీచెస్ ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి, ఫామ్ హౌసెస్ ఉన్నాయి. కానీ సౌత్ అండ్ ఆన్ సీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. యో గైస్, ఇది ఈ ట్రిప్ ముచ్చట్లు. వేరే ట్రిప్లో మళ్ళీ కలుద్దాం. See you, bye bye.